అవును. హ్మ్.
చేద్దామంటే ఇక్కడ ముగ్గురు పేర్లు, వీళ్ళ ముగ్గురు పేర్లు ఉంది ఆస్తి.
హ్మ్.
ఎవరు? వివేకానంద రెడ్డి, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మ, అంటే వివేకానంద రెడ్డి భార్య.
హ్మ్. హ్మ్.
వివేకానంద రెడ్డి వాటా కింద ఉన్న ఆస్తిని రెండో భార్య కొడుక్కి ఇచ్చేటట్టుగా అని రాసిన కాగితాల్ని తీసుకెళ్తే రిజిస్ట్రార్ దగ్గర ఉండగా పైనుంచి ఫోన్ వస్తే ఆగిపోయారు.
హ్మ్.
ఎవరు చేశారు ఈ ఫోను?
హ్మ్.
ఇది ఒకటి కాన్సెప్ట్. దాంతో అక్కడ రిజిస్ట్రేషన్ చెయ్యనీలా, చెయ్యనీయకపోతే ఆ తర్వాత దాన్ని ఏమంటారు, నోటరీ చేయించిన కాగితం అన్నటువంటిది అక్కడ అనుమానం వ్యక్తం చేసింది.
హ్మ్. హ్మ్. హుహు.
నోటరీ చేయించిన కాగితం అన్నటువంటిది.
హ్మ్.
అప్పుడు ఆ లాయర్ని కూడా మాట్లాడాలిగా,
అవును.
మాట్లాడాలంటే కాగితం ఉండాలిగా, ఏ లాయర్ నోటరీ చేశాడనేది.
హ్మ్.
ఈ రోజు వరకు ఆ నోటరీ ఎవరో బయటపడలా. వైసీపీ ఫెయిల్యూరు అదే, గవర్నమెంట్లో ఉండగా ఆ నోటరీ ఎవరినో తీసుకురాలేకపోయింది బయటికి.
హ్మ్. హ్మ్.
నోటరీ అంటే ఏంటో లాయర్ సమక్షంలో రాసి సంతకం పెట్టి స్టాంప్ వేస్తారు.
అవును.
ఆ లాయర్ని బట్టి రాలేకపోయింది.
హ్మ్.
మేబీ రేపు ఇప్పుడు ముందు బయటికి పెడితే వీళ్ళు ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు నాగి, రేపు కోర్టులో వాదనల టైంలో ఏమన్నా బయటికి తెస్తారేమో ఆయన్ని,
హుహు. హ్మ్.
అది కూడా ఉండొచ్చు. లాయర్ నేనే నోటరీ చేశానంటే వాళ్ళ దగ్గర కూడా డాక్యుమెంట్ ఉంటుంది,
అదే. అవును. అవును. ఉంటది. హ్మ్.
అయిపోయా అప్పుడు.
హ్మ్. హ్మ్.
అందుకోసం కేసు కొట్టేయడానికి ఆ కాన్సెప్ట్లోనే వెళ్ళొచ్చు.
హ్మ్.
బేసిక్గా ఇక్కడ ఆ డాక్యుమెంట్ లేకుండా ఈ కేసు ఇన్వాలిడ్.
హ్మ్.
మర్డర్ జరిగింది కానీ రాజకీయ కారణంగా అసలు దొంగలు తప్పించుకున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ చంపిన వాళ్ళే ఒప్పుకున్నారు కూడా,
హ్మ్. హ్మ్.
మేము నరికాం. మేము.